శ్రీ మహాగణాధిపతయే నమః. ఈరోజు మనం జ్యోతిశాస్త్రంలో అతి ముఖ్యమైనటువంటి గ్రహాల గురించి తెలుసుకుందాం. అవేంటంటే రాహుకేతువులు. ఇక్కడ రాహుకేతువులు అనేటువంటివి ఛాయాగ్రహాలు. ఈ ఛాయాగ్రహాలు కనుక వాటిని పెద్దగా పరిగణించాల్సిన అవసరం లేదు అనేటువంటి అంశాన్ని కొంతమంది జ్యోతిష్కులు అంటుంటారు. కానీ అది పూర్తి స్థాయిలో అవాస్తవం. రాహుకేతువుల యొక్క ప్రభావం చాలా అమోఘంగా పనిచేస్తుంది. ఇక్కడ అంత అద్భుతమైనటువంటి ఫలితాలని, అంటే పాజిటివ్గా కావచ్చు, నెగిటివ్గా కావచ్చు, అంత విశృంఖలమైనటువంటి స్వతంత్రించి ఫలితాలను ఇచ్చేటువంటి రాహుకేతువుల యొక్క ప్రభావం ద్వాదశ రాశుల వారి మీద ఎలా ఉండబోతోంది అనేటువంటి అంశం గురించి తెలుసుకుందాం. ఇది ఎందుకు తెలుసుకోవాలంటే ఈ మాసం 28 అక్టోబర్ 2023 నుంచి రాహువు మేషరాశిలోంచి మీనరాశిలో ప్రవేశించి సంచరిస్తున్నాడు. అట్లాగే కేతు వచ్చేటప్పటికి తులారాశిలోంచి కన్యారాశిలో ప్రవేశించి సంచరిస్తున్నాడు. అంటే అర్థం ఏంటి ఇక్కడ? ఈ రాహుకేతువులు ఎప్పుడూ కూడా మిగిలిన గ్రహాల్లా కాకుండా వ్యతిరేక దిశలో, అంటే యాంటీ క్లాక్ వైజ్ అపసవ్య దిశలో సంచరిస్తూ ఉంటాయి. ఇట్లా 18 నెలల కాలం పాటు ఈ రాహుకేతువులు సంచరించడం అనేటువంటిది జరుగుతోంది. ఎప్పుడైతే రాహుకేతువుల యొక్క సంచారం మారిందో ద్వాదశ రాశుల వాళ్ళకి కూడా, అంటే 12 రాశుల వాళ్ళకి కూడా వాళ్ళ జాతకాల్లో అనూహ్యమైనటువంటి మార్పులు వస్తాయి. ఈ రాహుకేతువులు సడన్ చేంజెస్, అంటే ఊహించని పరిణామాలు అది వస్తాయి. ఏ రాశి వాళ్ళకి ఎలా వస్తాయి, అసలు ఎందుకు వస్తాయి, ఇవన్నీ అనేక అనేక అంశాల గురించి క్లుప్తంగా తెలుసుకుందాం. ఇది తెలుసుకోబోయే ముందు రాహుకేతువులకి అంత ప్రాధాన్యత ఎందుకు వచ్చింది గ్రహాల్లో అనేటువంటి అంశం గురించి ఇప్పుడు తెలుసుకోవడానికి ప్రయత్నం చేద్దాం. ఇక్కడ ఈ రాహుకేతువులు అంటే ఎవరో కాదు, సింహికకు కశ్యప ప్రజాపతికి జన్మించినటువంటి వాడు రాహువు. అంటే ఒక రాక్షసుడు. క్షీరసాగర మథన సమయంలో, అంటే పాలసముద్రాన్ని చిలికేటప్పుడు ఇక్కడ ఈ దేవతలకి దానవులకి విష్ణుమూర్తి మోహిని అవతారం, అంటే జగన్మోహిని అవతారం ఎత్తి అమృతాన్ని పంచేటప్పుడు, అంటే అమృతం ఉద్భవించింది. ఆ అమృతాన్ని ఉద్భవించినటువంటి అమృతాన్ని పంచేటప్పుడు విష్ణువు మాయ చేసి, విష్ణువు అంటేనే మాయ, విష్ణువు మాయ చేసి రాక్షసుల్ని మోసం చేసి దేవతలకే ఈ అమృతం పంచడం మొదలుపెట్టాడు. అయితే విష్ణుమాయని కూడా అతిక్రమించేంత తెలివితేటలు కలిగినటువంటి రాహువు ఈ జరుగుతున్న మోసాన్ని గమనించి కామరూపధారి, అంటే దేవతల రూపం ధరించి దేవతల వరుసలో కూర్చున్నాడు.
విష్ణువు వీళ్ళకి అమృతం వడ్డిస్తూ వడ్డిస్తూ రాహుకి అనేటువంటి రాక్షసుడు కూడా దేవత రూపంలో ఉండగానే వడ్డించేశాడు. వడ్డించగానే ఏం జరిగింది? తాగేశాడు రాహువు. తాగగానే వెంటనే సూర్యచంద్రులు ఈ వడ్డించే సమయంలోనే గమనించి వీడు రాక్షసుడని విష్ణుమూర్తికి కంటితో సైగ చేశారు. వెంటనే విష్ణుమూర్తి సుదర్శన చక్రంతో ఆ రాహు అనేటువంటి రాక్షసుడిని శిరస్సు ఖండించాడు. ఖండించినప్పుడు ఇక అప్పటికే రాహు అమృతం తాగేశాడు కనుక శిరస్సు రాహువైంది, మొండెం కేతువైంది. ఇక మరి అమృతం తాగినప్పుడు అమరత్వం వస్తుంది, దైవత్వం వస్తుంది. అలాగే వాళ్ళకి తర్వాత గ్రహాధిపత్యం కూడా వచ్చింది. వచ్చినప్పుడు వాళ్ళు ఏంటంటే ఇక విష్ణువుని ప్రార్థించినప్పుడు మీరు రాహుకేతువులు అనేటువంటి గ్రహాలుగా ఉంటారు. ప్రతి మనిషి జీవితంలోనూ పుట్టింది మొదలు చనిపోయే వరకు, ఇంకా చెప్పాలంటే చనిపోయిన తర్వాత కూడా మీ యొక్క ఆధిపత్యం ఉంటుందని చెప్పి వరమిస్తాడు. అంత ప్రభావవంతమైనటువంటి రాహుకేతువులు ఇక్కడ అక్టోబర్ నెల 28వ తారీఖున మీనంలోకి రాహువు, అలాగే కన్యలోకి కేతువు ప్రవేశించి సంచరించడం అనేటువంటిది జరుగుతోంది. ఇక్కడ మనం కాస్త జాగ్రత్తగా గమనిస్తే విష్ణుమాయని మించినటువంటి మాయ చేయగలిగినటువంటి వాడు రాహువు. అంటే అంత మాయా స్వరూపం, ఆయన ఇచ్చేటువంటి ఫలితాలు కూడా అంతే గొప్పగా ఉంటాయి. ఇక్కడ మరొక విషయం ఏంటంటే ఈ రాహుకేతువులు ఈ ప్రపంచంలో ఉన్నటువంటి అన్ని దేశాల మీద, అన్ని జాతుల మీద వాళ్ళు తీవ్రమైనటువంటి ప్రభావాన్ని చూపిస్తారు. ఇక్కడ రాహు వచ్చేటప్పటికి కొన్ని ప్రత్యేకమైన లక్షణాలను కలిగి ఉంటాడు. ఎట్లాంటి లక్షణాలు అని అంటే, ఎవరైతే రివర్స్లో రాస్తుంటారో, అంటే రివర్స్ అంటే అరబిక్ భాష ఉందనుకోండి, దాన్ని మనం ఎడమ నుంచి కుడికి రాస్తే వాళ్ళు కుడి నుంచి ఎడమకి రాస్తారు. ఇటువంటి భాషల మీద, ఆ భాషను అభ్యసించేటువంటి వాళ్ళ మీద రాహు ప్రభావం చాలా అధికంగా ఉంటుంది. ఇక అటువంటి రాహు ఉన్నాడు అంటే రాహు యొక్క మాయా సమన్వితుడు. ఆయన ఏ యోగం ఇచ్చినా అవయోగం ఇచ్చినా ఆ ఇచ్చేంత వరకు తెలుసుకోలేము. ఇస్తే బికారిని రాజుని చేస్తాడు, రాజుని బికారిని కూడా చేస్తాడు, స్వతంత్రించి ఫలితాలు ఇస్తాడు. ఇది జ్యోతిష్ శాస్త్రం చెప్తున్నటువంటి సత్యం. అట్లాగే ఇక కేతుగ్రహ విషయానికి వచ్చేటప్పటికీ మనిషి బ్రతికున్నంత వరకు 8 గ్రహాల ఆధిపత్యం మనిషి జీవితం మీద, జాతకం మీద పనిచేస్తూ ఉంటుంది. అంటే రవి, చంద్ర, కుజ, బుధ, గురు, శుక్ర, శని, రాహు వరకు కూడా బ్రతికున్నంత వరకు మాత్రమే వాళ్ళ యొక్క దశాంతర దశలో వాళ్ళ ప్రభావం అనేటువంటిది ఉంటుంది. కానీ మరణించినప్పుడు, మరణించిన తర్వాత ఉన్నటువంటి శవం మీద కూడా కేతుగ్రహ ఆధిపత్యం ఉంటుంది. చివరికి అంత్యక్రియలు జరిగేంత వరకు, అంత్యేష్టి వరకు కూడా కేతు ప్రభావం ఉంటుంది. అటువంటి మోక్షకారకుడు కేతువు. ఇంత ప్రధానమైనటువంటి గ్రహాల యొక్క ఫలితాలను తెలుసుకోవటం అనేటువంటిది చాలా అవసరం. కనుక వీళ్ళ యొక్క ప్రభావం గురించి చెప్పడం కోసమే వీళ్ళ యొక్క విశేషాలు చెప్పడం జరిగింది. వీళ్ళు ద్వాదశ రాశుల వాళ్ళ మీద ఎప్పుడైతే ఇక్కడ మీనంలోకి రాహువు, కన్యలోకి కేతువు ప్రవేశించాడో ఎటువంటి ప్రభావాన్ని మేషం నుంచి మీనం వరకు ఉన్నటువంటి రాశుల వాళ్ళ మీద ప్రభావం చూపిస్తాడు అనేటువంటి అంశం గురించి ఒకదాని తర్వాత ఒకటి తెలుసుకుందాం. అలాగే తర్వాత వీడియోస్లో కూడా ఈ రాహుకేతువుల మార్పు ఏ రాజకీయ నాయకుల మీద, ఏ దేశాల మీద ఎటువంటి ప్రభావం కలిగిస్తుంది అనేటువంటిది కూడా తెలుసుకుందాం. ఇప్పుడు మొట్టమొదటగా ఈ ద్వాదశాది రాశుల మీద ఈ రాహుకేతువుల ప్రభావం ఎట్లా ఉంటుందో తెలుసుకుందాం. 28/10/2023 నుంచి 21/5/2025 వరకు 18 నెలల కాలం పాటు మీనంలో రాహువు, అలాగే కన్యలో కేతువు ప్రవేశించి సంచరిస్తారు. ఈ సంచార కాలం ఏదైతే ఉంటుందో సింహరాశి వాళ్ళకి ఎలా ఉంటుంది అనేటువంటి విషయాన్ని కనుక కాస్త పరిశీలించినట్లయితే ఈ సింహరాశి వాళ్ళకి అష్టమ స్థానంలో రాహువు, ద్వితీయ స్థానంలో కేతువు ప్రవేశించి సంచరిస్తారు. ముందుగా రాహుగ్రహ ప్రభావం ఎలా ఉంటుంది అనేటువంటి అంశాన్ని మనం కాస్త జాగ్రత్తగా గమనిస్తాం. ఇక్కడ రాహుగ్రహ ప్రభావం అనేటువంటిది సింహరాశి వాళ్ళు ఎవరైతే ఉంటారో వాళ్ళకి వివాహ యోగ్యమైన కాలాన్ని సూచిస్తోంది. అవివాహితులకి వివాహం అవుతుంది. ఈ సమయంలో గనక వీళ్ళకి వివాహం అయ్యేటట్లయితే ఆర్థికంగా చాలా బాగుంటుంది. జీవిత భాగస్వామి వచ్చినప్పటి నుంచి వాళ్ళకి సిరెత్తుకుంటుంది, అంటే ఆర్థికంగా చాలా డెవలప్ అవుతారు. ఇక్కడ మనకి డౌట్ వచ్చే విషయం ఏంటి, అష్టమంలో రాహు ఉంటే యోగించడం ఏంటి, ధనం రావటం ఏంటి, జీవిత భాగస్వామి నుంచి ధనాదాయ మార్గాలు పెరగటం ఏంటి, వాళ్ళ ద్వారా మనకి ఆర్థికంగా పరిపుష్టి లభించడం ఏంటి, ఇటువంటి అనేక అనేక అంశాలుంటాయి. ఇక్కడ అష్టమంలో రాహు ఉన్నప్పుడు అన్ని అశుభ ఫలితాలే ఇవ్వడు, కొన్ని మాత్రం అద్భుతమైన శుభ ఫలితాలు ఇస్తాడు, కొన్ని మాత్రం ఖచ్చితమైనటువంటి ఇబ్బందులు ఇస్తాడు. అవేంటనేది కొంచెం జాగ్రత్తగా విడమరిచి పరిశీలింపజేసుకోవాలి. ఇక్కడ మనం గమనించినట్లయితే అష్టమంలో రాహువు ఆర్థికపరమైన అంశాల్లో, జీవిత భాగస్వామి నుంచి వచ్చేటువంటి సహాయ సహకారానికి సంబంధించిన అంశాల్లో, విదేశీయాన అంశాల్లో, గ్రీన్ కార్డు, పాస్పోర్ట్ వంటి వాటి అంశాల్లో చాలా బాగా యోగిస్తాడు. రాజకీయ అంశాల్లో కూడా చాలా బలంగా యోగిస్తూ ఉంటాడు. సినిమా యాక్టర్స్కి కూడా అష్టమంలో ఉన్నటువంటి రాహువు వాళ్ళు చేసేటువంటి ప్రాజెక్ట్స్ ఏవైతే ఉంటాయో తీవ్రంగా డబ్బులు తెచ్చిపెడతాయి. అంటే ఒక సింహరాశికి సంబంధించినటువంటి ఒక సినిమా స్టార్ ఉన్నాడు అనుకోండి, ఆయన చేసేటువంటి ప్రాజెక్ట్ 18 నెలల కాలంలో అది మామూలుగా వసూలు చేయదు ఆ డబ్బు. అంత మంచి తీవ్రమైనటువంటి కలెక్షన్స్ని ఇస్తుంది, అంత పేరు ప్రతిష్టలు తీసుకొస్తుంది, అసంకల్పితంగా అయాచితంగా అంత లాభాన్ని ఇస్తుంది. మరి ఎటువంటి విషయాల్లో ఇబ్బంది కలుగుతుంది అంటే విష జంతు బాధ, విష క్రిమి బాధ. ఈ రాహుకేతువులు విషకీటకాలు, అంటే విష పాయిజనస్ ఇన్స్టింక్ట్స్, అంటే ఇప్పుడు ఈ విష పురుగులు అనమాట. ఇవి ఈ విష పురుగుల యొక్క బాధ ఉంటుంది. విష పురుగులు అంటే మనం ఏమనుకుంటాం, సర్వసాధారణంగా పాములు తేళ్లు ఇవి కరిస్తేనే విషం ఎక్కుతుంది అనుకుంటాం. పాములు తేళ్లు జర్రులే కాదు, టైం బాగోకపోతే డెంగ్యూ దోమ కరిచినా టైఫాయిడ్ దోమ కరిచినా కూడా 40 రోజులు పడుకునేటువంటి రోజులు ఉన్నాయి. అటువంటి తీవ్రమైనటువంటి బాధలు, జ్వర బాధలు, విష జంతు బాధలు, విష కీటక బాధలు, ఫుడ్ పాయిజన్ అవటం, ఇటువంటివన్నీ కూడా రాహుగ్రహ ప్రభావం వల్ల సింహరాశి వాళ్ళకి ఏర్పడబోతున్నాయి. ఇటువంటి దుర్యోగాలు కూడా వీళ్ళకి ఏర్పడతాయి. కొన్ని సందర్భాల్లో మాత్రం శీఘ్ర వాహనాలు కొంటారు, అంటే మంచి స్పీడ్ వెహికల్స్ కొంటుంటారు. ఆ సందర్భాల్లో మాత్రం కొంచెం అనవసరమైనటువంటి డ్రంక్ అండ్ డ్రైవ్ చేసినా సరే, స్నేక్ డ్రైవింగ్ చేసినా, ఇటువంటి అనవసరమైనటువంటి విధానాల్లో డ్రైవ్ చేసేటట్లయితే సింహరాశి వాళ్ళకి యాక్సిడెంట్ అయ్యేటువంటి పరిస్థితి కూడా ఉంటుంది. ఇటువంటి ఇబ్బందుల్ని సింహరాశి వాళ్ళకి ఇస్తాడు. అవి పాజిటివ్, ఇది నెగిటివ్. ఇవి రెండు కూడా ఈ అష్టమరాహు అనేటువంటిది సింహరాశి వాళ్ళకి ఇవ్వటం జరుగుతుంది. ఇకపోతే రెండవ స్థానంలో ఉన్నటువంటి కేతు ప్రభావం ఎలా ఉంటుంది అనేటువంటి అంశాన్ని పరిశీలిద్దాం. ఇక్కడ రెండవ స్థానంలో ఉన్నటువంటి కేతువు సింహరాశి వాళ్ళకి ఎటువంటి ఫలితాలు ఇస్తాడంటే, వీళ్ళు మాట్లాడేటప్పుడు సహజ సిద్ధంగానే సింహరాశి వాళ్ళు కమాండింగ్గా మాట్లాడతారు, సూటిగా మాట్లాడతారు, సుత్తి లేకుండా మాట్లాడతారు. అట్లా చక్కగా మాట్లాడేటువంటి కెపాసిటీ ఉన్నటువంటి సింహరాశి వాళ్ళకి వాళ్ళు ఈ 18 నెలల కాలంలో వాళ్ళే మాట్లాడతారో వాళ్ళకి అర్థం కాదు, వాళ్ళ చుట్టుపక్కల ఉన్న వాళ్ళకి కూడా అర్థం కాదు. అంత బేలతనంగా, అంత కొంత పిరిగితనంగా, కొంచెం ఎందుకు వచ్చిన గోల, ఏం మాట్లాడితే ఏ తలకాయ నొప్పి తద్దినో నెత్తికి చుట్టుకుంటుందో అనేటువంటి భయంతో మాట్లాడుతుంటారు. ప్రతి విషయాన్ని మాట్లాడేటప్పుడు ఒకటికి రెండు సార్లు వాళ్ళంతా వాళ్ళే ఆలోచించుకుంటూ ఉంటారు. ఎందుకు వచ్చిన గోల, ఇప్పుడు మనం ఈ మాట అనటం వల్ల వాడితో మనం అనవసరమైన శత్రుత్వం కొని తెచ్చుకున్నట్టు ఉంటుంది, దాన్ని పోయే ముళ్ళకంపని ఒంటికి తగిలించుకున్నట్టు ఉంటుంది, అనవసరం ఈ పిచ్చి మాటలు మాట్లాడడం అనవసరం అని చెప్పి వీలైనంతవరకు వీళ్ళు మాట్లాడేటువంటి విధానంలో వీళ్ళు వాళ్ళే వీళ్ళందరూ మౌనవ్రతంలోకి వెళ్తారని కూడా చెప్పొచ్చు. అంటే మాటలో దమ్ముండదు, కమాండ్ ఉండదు, పూర్తిగా పడిపోతుంది. ఇటువంటి ఇబ్బందులు అనేటువంటి కేతుగ్రహ ప్రభావం వల్ల జరుగుతుంది. ఆర్థికంగా కూడా వచ్చేటువంటి ఆదాయం ఎప్పుడు ముప్పడిగా గతంలో ఉన్నా కూడా కొంత ఆదాయ వనరులకి, ఆదాయ మార్గాలకి బ్రేక్ పడుతుంది. చాలా బలమైన బ్రేక్స్ వస్తాయి, ధనాదాయ మార్గాలు కొంత మూసుకుపోతాయి. ఇక్కడ మరొక ముఖ్యమైన విషయం ఏంటంటే, ఎవరైతే సింహరాశిలో ఉన్నటువంటి రాజకీయ నాయకులు ఉంటారో వాళ్ళకి అధికారం చెలాయించాలనేటువంటి కోరిక ఉంటుంది. కానీ ఈ అధికారం మనకి వస్తుందో రాదో, ఎందుకు అనవసరంగా ఎక్కువ డబ్బు ఖర్చు పెట్టి నష్టపోవటం, ఈ నష్టపోకుండా ఉన్న డబ్బులు ఉంచుకుందాం, పోటీ చేస్తే చేద్దాం, అధికార పక్షం కనుక డబ్బు ఇచ్చేటట్టయితే పోటీ చేద్దాం, లేకపోతే పోటీ చేయకుండా ఉందాం, ఇటువంటి ఒక రకమైనటువంటి లోపిరికితనం అనేటువంటిది డెవలప్ అవుతుంది. అధికారం మీద కూడా ఆసక్తి బాగా సన్నగిల్లిపోతుంది. సహజంగా ఇక్కడేంటి సింహరాశి వాళ్ళకి అధికారం మీద విపరీతమైనటువంటి కాంక్ష ఉంటుంది. అటువంటిది వీళ్ళకి ఈ కేతుగ్రహ ప్రభావం వల్ల వస్తే వస్తుంది, పోతే పోతుంది, ఈ అధికారాలు శాశ్వతాలు కాదు, ఎందుకు వచ్చిన ఈ తలకాయ నొప్పి, ఒకళ్ళకి 10 మంది శత్రువులను తయారు చేసి నెత్తిన పెట్టుకోవటం అనేటువంటి ఒక రకమైనటువంటి వైరాగ్య ధోరణి అనేటువంటిది వీళ్ళకి డెవలప్ అవుతుంది. కానీ రాహుగ్రహ ప్రభావం బాగుంది, కొన్నిట్లో బాగాలేదు. ఈ కేతుగ్రహ ప్రభావం అయితే అసలు బాగాలేదు. కనుక తప్పనిసరిగా సింహరాశి వాళ్ళు కేతువుకి సంబంధించినటువంటి శాంతి పరిహార క్రియలు జరిపించుకోవాలి. ఇక్కడ సింహరాశిలో మఖా, పుబ్బ, ఉత్తర 3 నక్షత్రాలు ఉంటాయి. ఈ 3 నక్షత్రాల్లో ఉత్తరా నక్షత్ర జాతకులు మాత్రం తప్పనిసరిగా విధి విధానాలతో శాస్త్రోక్తంగా రాహుకేతువులకు సంబంధించిన శాంతి పరిహార క్రియలు జరిపించుకోవాలి. ఈ మఖా నక్షత్రం వాళ్ళు మాత్రం కేతువుకు సంబంధించిన శాంతి పరిహార క్రియలు జరిపించుకోవాలి. ఏది ఏమైనప్పటికీ కూడా ఏప్రిల్ 24వ తారీఖు వరకు ఈ గురుబలం చాలా బాగుంది. ఈ గురుబలం చాలా బాగుంది కనుక ఈ సింహరాశి వాళ్ళకి వివాహ ప్రయత్నాలు చేస్తే సక్సెస్ అవుతాయి, సంతాన ప్రయత్నాలు చేస్తే సక్సెస్ అవుతాయి, ఇవన్నీ కూడా బాగుంటాయి. కాకపోతే కొన్ని సందర్భాల్లో కేతు ప్రభావం వల్ల ఈ కుటుంబ పరమైనటువంటి చిక్కులు, తండ్రి నుంచి కొడుక్కి పడకపోవడం, కొడుకు నుంచి తండ్రికి పడకపోవటం, ఇటువంటి ఇబ్బందులు, మాట మాట అనుకోవటం, వ్యసనాల పాలవటం, ఈ అనవసరంగా అతిగా తాగటం, అతిగా మాంసభక్షణ చేయటం, ఇటువంటివన్నీ కూడా కొంత ఓవర్ అయ్యి ఫుడ్ పాయిజన్ అయ్యేటువంటి పరిస్థితులు ఉంటాయి. ఇటువంటివి కొంచెం ప్రయత్నపూర్వకంగా జాగ్రత్తగా పాటించాలి. కొన్ని ఆహార విహార నియమాలు తప్పనిసరిగా సింహరాశి వాళ్ళు గతంలో పాటించినా పాటించకపోయినా ఈ 18 నెలలు మాత్రం పాటించి తీరాలి. ఇది ముఖ్యంగా సింహరాశి వాళ్ళకి చెప్తున్నటువంటి ముఖ్యమైన సూచన. ఇక్కడ ఇక ఈ ద్వాదశ రాశుల వాళ్ళ మీద వాళ్ళ జన్మ జాతక రీత్యా కావచ్చు, రాహుకేతువుల దశలు జరగడం వల్ల కావచ్చు, ఇప్పుడు మనం చెప్పుకున్నట్లుగా రాహుకేతువుల యొక్క ప్రభావం కొంత నెగిటివ్గా ఉండేటట్లయితే వాళ్ళు ఆ దుష్ప్రభావం నుంచి బయటపడటానికి కొన్ని రకాల పరిహారాలు తెలియచేస్తాను. మొట్టమొదట ఈ రాహుకేతువులకు సంబంధించి అతి ముఖ్యమైన పరిహారం ఏంటంటే, ఇక్కడ కలౌ చండీ వినాయకౌ అంటారు. అంటే ఏంటంటే కలియుగంలో చండీ అమ్మవారు, వినాయకుడు సద్య ఫల ప్రదాతలు, అంటే వెంటనే వాళ్ళు మనకి ఫలితాన్ని ఇస్తారు. కాబట్టి రాహుగ్రహ శాంతి కొరకు చండీ సప్తశతి పారాయణ, చండీ హోమం సశాస్త్రీయంగా జరిపించుకోవాలి. ఇక్కడ అలాగే కేతుగ్రహ అనుగ్రహం కోసం, అంటే కేతువు గనక మనకి గోచార రీత్యా కావచ్చు, జన్మజాతక రీత్యా కావచ్చు బాగోకపోయినా, లేదా కేతువు యొక్క దశాంతర దశలు జరిగినా అప్పుడు ఏం చేయాలంటే గణపతి హోమం జరిపించుకోవాలి. అది కూడా బుధవారం నాడు జరిపించుకుంటే చాలా మంచిది. ఇక్కడ కూడా ఇది కూడా బీజాక్షర సహితంగా కానీ సశాస్త్రీయంగా కానీ చక్కగా గణపతి హోమాన్ని జరిపించుకుంటే రాహుకేతువులకి సంబంధించినటువంటి శాంతి పరిహార క్రియలు అవుతూ ఉంటాయి. అయితే ఇక్కడ అందరూ వేదోక్తంగా శాస్త్రబద్ధంగా కొంత చేసుకోగలగచ్చు, కొంత చేసుకోలేకపోవచ్చు. అలాంటి వాళ్ళకి కొన్ని డిఫరెంట్ పరిహారాలు ఇప్పుడు మీకు తెలియచేయడానికి ప్రయత్నం చేస్తాను. వాటిలో మొట్టమొదటిది కేతుగ్రహ అనుగ్రహం కోసం. ఇక్కడ కేతు గురించి మొట్టమొదటిగా ఎందుకు చెప్తున్నామంటే ఈ మార్పు అనేటువంటిది కేతు ప్రభావం చాలా ఎక్కువగా ఉండబోతుంది. రాబోయే 18 నెలల కాలంలో ద్వాదశ రాశుల వాళ్ళ మీద కేతుగ్రహ ప్రభావం చాలా ఎక్కువ ఉండబోతోంది. కనుక ఈ కేతుగ్రహ అనుగ్రహం కోసం మీరు చక్కగా ఒక వినాయక ఉంగరాన్ని, అంటే వినాయకుడి ప్రతిమ ఉన్నటువంటి ఉంగరాన్ని చేయించుకుని, కుదిరితే బంగారంలో చేయించుకోండి, లేకపోతే వెండిలో చేయించుకోండి. బుధవారం నాడు మంచి ముహూర్తంలో ధరించేటట్లయితే కేతుగ్రహ శాంతి జరిగి తీరుతుంది. కారణం ఏంటంటే కేతువుకి అధిపతి గణపతి. గణపతిని కనుక ప్రసన్నం చేసుకునేటట్లయితే కేతుగ్రహ అనుగ్రహం ఖచ్చితంగా కలుగుతుంది. కనుక ఎవరికైతే ఈ కేతు ప్రభావం వల్ల ఇబ్బందులు కలుగుతాయో వాళ్ళు తప్పనిసరిగా ఈ పరిహారం పాటించండి. ఒకవేళ అది కూడా చేయించుకోలేని పక్షంలో ఉండేటట్లయితే ఎప్పుడైతే మీరు నిత్య పూజ చేస్తూ ఉంటారో మీరు దర్భాసనం మీద కూర్చుని, అంటే దర్భలు కేతువుని రిప్రజెంట్ చేస్తాయి, అంటే దర్భలకి అధిపతి కేతువు అనమాట. దర్భాసనం మీద కూర్చుని గణపతిని పూజ చేసేటట్లయితే తప్పనిసరిగా కేతుగ్రహ అనుగ్రహం కలుగుతుంది. అట్లాగే మరొక పరిహారం ఏంటంటే ప్రతి బుధవారం నాడు గణపతి గుళ్ళో గణపతిని గరికతో అర్చించండి. అంటే గరికతో గణపతిని పూజించేటట్లయితే తప్పనిసరిగా కేతుగ్రహ అనుగ్రహం అనేటువంటిది కలుగుతుంది. అట్లాగే ఈ రాహుకేతువులకు సంబంధించి మరి ముఖ్యంగా రాహుగ్రహ శాంతి కలగాలి అని అంటే ఏం చేయాలంటే వెండి లేదా ఇత్తడి నాగాభరణాన్ని శివాలయంలో చేయించి శివలింగానికి అలంకరించండి, శివాలయంలో సమర్పించండి. దీనివల్ల రాహుగ్రహ శాంతి అనేటువంటిది కలుగుతుంది. ఒకవేళ అది చేయలేకపోతే రాహుగ్రహ శాంతి కొరకు ప్రతి శుక్రవారం నాడు రాహుకాలం అని వస్తుంది. ఈ రాహుకాలంలో రాహుకాల దీపారాధనని సశాస్త్రీయంగా చేయండి. ఒకవేళ అది కూడా చేయలేని పక్షంలో, అంటే అది కూడా కొన్ని సందర్భాల్లో ఆ సమయంలో ఆఫీసుల్లో ఉండొచ్చు, బిజినెస్ చేస్తూ ఉండొచ్చు, ఇటువంటిది ఏదన్నా ఉండేటట్లయితే రాహుగ్రహ దోష పరిహారం కోసం రాహుకి అధిపతి దుర్గాదేవి కనుక ప్రతి శుక్రవారం నాడు కనకదుర్గ అమ్మవారిని దర్శించండి. లేదంటే విజయవాడలో ఉన్న ఇంద్రకీలాద్రి అమ్మవారిని, ఇంద్రకీలాద్రి మీద ఉన్నటువంటి కనకదుర్గ అమ్మవారిని సందర్శించి నవావరణార్చన జరిపించుకోవటం అనేటువంటిది రాహుగ్రహ శాంతికి అద్భుతమైనటువంటి రెమెడీ. అట్లాగే ఇక రాహుగ్రహ శాంతి కొరకు సర్పక్షేత్రాలని సందర్శించండి. అంటే మోపిదేవి కావచ్చు, శ్రీకాళహస్తి కావచ్చు, నాగర్కోయిల్ కావచ్చు, ఇటువంటి సర్పక్షేత్రాలను సందర్శించి తగిన శాంతి పరిహార క్రియలు జరిపించుకునేటట్లయితే రాహువు శాంతిస్తాడు. ఇటువంటివి రాహుకేతువులకు సంబంధించినటువంటి శాంతి పరిహార క్రియలు. ఇక కొన్ని చిన్న చిన్న నియమాలు కనుక పాటిస్తే రాహుకేతువుల యొక్క సంపూర్ణ అనుగ్రహం లభిస్తుంది. వాటిల్లో 2-3 సింపుల్గా చేసేవి చెప్తాను. వాటిల్లో మొట్టమొదటిది ఏంటంటే పొట్లకాయ కోడిగుడ్డు తినవద్దు. అది కూడా ఆదివారం నాడు అస్సలు తినకూడదు. మాంసాహార భక్షణం అనేటువంటిది ఆదివారం చేయకూడదు. ఇలా గనక మాంసాహారం ఆదివారం మానేయమంటే దాదాపుగా చాలామందికి ఇబ్బంది అయినా సరే చేయకూడదు. ఇదైతే ధర్మశాస్త్రం. కాబట్టి కనీసం పొట్లకాయ కోడిగుడ్డు ఆదివారం నాడు భుజించద్దు. వీలైనంత వరకు వాటిని మానేయండి. ఎవరికైతే రాహుకేతువులు వాళ్ళ జాతకంలో బాగోరో, లేదా రాహుకేతువుల యొక్క దశాంతర దశలు జరుగుతూ ఉంటాయో, గోచార రీత్యా వాళ్ళు ఇబ్బంది పెడుతుంటారో వాళ్ళైతే మానేయడం మంచిది. అలాగే మరి ఏం తీసుకోవాలి అని అంటే ఉలవచారు తీసుకోండి. ఎవరైతే రాహుకేతువుల యొక్క అనుగ్రహం కావాలని కోరుకుంటారో ఉలవచారుని మీ ఆహారంలో భాగంగా చేసుకోండి, మంచి ఆరోగ్యాన్ని ఇస్తుంది. కనుక ఈ పరిహారాలను కనుక పాటించగలిగితే, ఇట్లాంటి అనేక అనేక పరిహారాలు ఉంటాయి, వీటిని కనుక పాటించగలిగితే రాహుకేతువుల యొక్క సంపూర్ణ అనుగ్రహం లభిస్తుంది. ఏది ఏమైనప్పటికీ మనిషి జీవితం మీద పుట్టింది మొదలు పోయేంత వరకు, ఇంకా మాట్లాడితే పోయిన తర్వాత కూడా ఉండేటువంటి రాహుకేతువుల యొక్క ప్రభావాన్ని తక్కువ అంచనా వేయకుండా తప్పనిసరిగా తగిన శాంతి పరిహార క్రియలు జరిపించుకోండి.
ఈ సర్పదోషానికి సంబంధించినటువంటి నివారణ పూజలు కూడా చేసుకోండి. కనుక నేను చెప్పిన అన్ని అంశాలని దృష్టిలో పెట్టుకుని చక్కగా తగిన పరిహారాలు చేసుకుని అందరూ కూడా అష్టైశ్వర్యాలతో భోగభాగ్యాలతో ఉండాలని, ఉంటారని మనస్ఫూర్తిగా కోరుకుంటూ సెలవు తీసుకుంటున్నాను. స్వస్తి.